అవునా కదా? ఏదో వాళ్ళ వరకు వాళ్ళ డ్యూటీ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలి కదమ్మా. మీరు ఇట్లా ఈ చేయడం అనేది బాబు, నువ్వు పర్మిషన్ తీసుకున్నావా?
దేనికి సార్ పర్మిషన్?
పర్మిషన్ తీసుకున్నావా?
దేని గురించి
ఇప్పుడు ఇట్లా ఇట్లా చేస్తున్నా ఇది ఇది అన్ని
సార్ ఈ పర్మిషన్ ఏముండదు.
దేని గురించి గురించి నాకు చెప్పండి సార్, దేని గురించి?
ఉబర్ ముట్టాడి సార్, సార్ మాట్లాడదాం సార్.
ఒక్క నిమిషం.
ఏమైనా
దేవుని దగ్గర పర్మిషన్ దేవులని తీసుకున్నారా?
దీనికి పర్మిషన్ అది ఏముండదు.
ఏముండదు.
మాది ఏదంటే ఓన్ గా ఇప్పుడు లోపలికి వెళ్ళి వచ్చింది ఇది.
ఆ సరే ఓకే. మీ ఇష్టంగా వచ్చిర్రు.
మా ఇష్టంగా వచ్చింది, మేము చేసుకుంటాం. మా దీంతో మాకు ఏదైనా కానీ దీంతో మంచి జరుగుతుంది. దీనికి మేము పర్మిషన్ పెద్దగా మేము ఇదో ఏదో చేస్తాం. ఈడ ఆశ్రమం కట్టేసి డొనేషన్ అడుగుతాము కదా, మా ఓన్ గా వచ్చి మా ఇష్టపూర్వకంగా వచ్చి మాది మేము చేస్తున్నాం.
ఎవరి దగ్గర ఏం అడుగుతలేము సార్, మా కష్టంతో మేము చేసుకున్నాం సార్. మేడం ఒకటి ఎనిమిది సార్ సార్ ఒక్క నిమిషం సార్, సార్ ఒక రెండు నిమిషాలు
దేవుని దగ్గర వస్తుండ్రు.
ఒక్క నిమిషం ఆగు, చెప్పు. ఒక్క నిమిషం ఆగు, చెప్పు.
చూపెట్టుకో అన్న, మేము ఏమంటలేము.
ఒక్క నిమిషం. ఇప్పుడు మీరు ఎవరి ఇండివిజువల్ వాళ్ళ, ఇప్పుడు నేను ఒక చిన్న రాయి ఉంటుంది, దానికి దండం పెట్టుకుంటా.
మమ్మల్ని అడగలేరు, మమ్మల్ని అడగలేరు సార్, మమ్మల్ని అడగలేరు సార్.
వీడియో ఎట్లా డిలీట్ అయిపోతావు?
మొత్తం ఎట్లా తీసుకో సార్?
మీరు వీడియో ఎట్లా డిలీట్ అయిపోతావు? డిలీట్ అయ్యాక నా చుట్టూ నువ్వెట్లా ముడతావు?
ఒక్క లావురు అంత
ఇప్పుడు మీరు వచ్చారు
డిలీట్ అయిపోయాక
అడగండి.
డిలీట్ అయిపోయిందంటే
ఏమైంది?
నేను అన్యాయం చేస్తున్నావా ఏం చేస్తున్నావు అడిగేదాకా నువ్వు చూడాలి కదా.
నిజం పట్టిస్తుంటే ఇక్కడికి వచ్చినావు, ఇక్కడికి వచ్చినట్టు నువ్వు నమ్మినావు. ఇప్పుడు ఈ చెట్టు రాయండి, మళ్ళీ ఇట్లా ఇప్పుడు ఏదన్నా అయినా చెడైనా మళ్ళీ మమ్మల్ని ఏమనద్దు. మేము ఇప్పుడు వాళ్ళు రిపోర్టర్లు వాళ్ళ
అంతమంది సంతకాలు పెట్టుకో సార్, అంతమంది సంతకాలు పెట్టుకో.
అదే
మేము కాంప్లిమెంట్ ఇస్తున్నాం పోలీస్ స్టేషన్ లో కూడా.
మీరు ఇప్పుడు ఒక్క నిమిషం, వాళ్ళ వాళ్ళు ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, న్యూస్ వాళ్ళు వాళ్ళు వస్తారు. మీరు ఇట్లా అందరూ చుట్టుముట్టడం తప్పు.
నేను లోకల్లో పంపించలే.
అర్థమైందా? వాళ్ళు న్యూస్ వాళ్ళను చుట్టుముట్టడం తప్పు, వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. మీరు ఇట్లా ఏదో చేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వస్తది, వాళ్ళు ఎంక్వైరీ చేయడానికి వస్తారు. అవునా కాదా? ఏదో వాళ్ళ వరకు వాళ్ళ డ్యూటీ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలి కదమ్మా. మీరు ఇట్లా ఈ చేయడం అనేది బాబు, నువ్వు పర్మిషన్ తీసుకున్నావా?
దేనికి సార్ పర్మిషన్?
ఇప్పుడు ఇట్లా ఇట్లా చేస్తున్నా ఇది ఇది అన్ని
సార్ ఈ పర్మిషన్ ఏముండదు.
ఏం గుచ్చి ఒక్క నిమిషం.
ఉబర్ ముట్టాడి సార్, సార్ మాట్లాడదాం సార్. ఏమైనా
దేవుని దగ్గర పర్మిషన్ దేవులని తీసుకున్నారా?
ఏముండదు. ఆ సరే ఓకే.
ఓన్ గా ఇప్పుడు లోపలికి వెళ్ళి వచ్చింది ఇది.
మీ ఇష్టంగా వచ్చి
మా ఇష్టంగా వచ్చింది, మేము చేసుకుంటాం. మా దీంతో మాకు ఏదైనా కానీ దీంతో మంచి జరుగుతుంది. దీనికి మేము పర్మిషన్ పెద్దగా మేము ఇదో ఏదో చేస్తాం. ఈడ ఆశ్రమం కట్టేసి డొనేషన్ అడుగుతాము కదా,
ఎవరి దగ్గర ఏం అడుగుతలేము సార్, మా కష్టంతో మేము చేసుకున్నాం సార్. మేడం ఒకటి ఎనిమిది సార్ సార్ ఒక్క నిమిషం సార్,
ఒక్క నిమిషం ఆగు, చెప్పు. ఒక్క నిమిషం ఆగు, చెప్పు చెప్పు.
దేవుని దగ్గర వచ్చిన పర్మిషన్ తీసుకుంటారా? దేవుడే దేవుడే ఈడ దర్గా దేవుడే ఉంది, దర్గానే ఉండే ఈడ.
దర్గా లేకుంటే మీరు
తీసుకోకోనా చూపెట్టుకో అన్న, మేము ఏమంటలేము.
చూపెట్టుకో.
ఎనిమిది లక్షలు వచ్చింది సార్ ఈ అబ్బాయి నడవాలంటే. ఎనిమిది లక్షలు, అక్షరాలు ఎనిమిది లక్షలు. హాస్పిటల్, మెయిన్ హాస్పిటల్ అది నిమ్స్ లా. అలా పెద్ద పెద్దలు మీ అసలు పెద్ద పెద్దలు మంచిగా అయ్యారు, కానీ ఈ అబ్బాయి మంచి కాలే. నేను మంచి చేసింది నేను, నేనంటే నేను కాదు, మా దేవుడు. దేవుడిని నమ్ముకున్నట్టు చేసిండు. ఇంట్లోని వీళ్ళ నాన్న సార్ ఏడ్చిన రోజు లేదు, నవ్విన రోజు లేదు. వాళ్ళ అమ్మ దగ్గర ఇప్పుడు లేచి నడుస్తాడు, ఇప్పుడు లేచి నడుస్తాడు సార్. ఇష్టపడండి, ఇష్టపడి ఇప్పుడు లేచినాడు బాబు. అరే చ- లేచినాడు. ఎవరు ఎవరు పట్టుకొని లేచినాడు?
పదకొండు లక్షల దాకా అయింది, ఇప్పుడు లేచి నడుస్తున్నాడు.
సరే ఇగో, సైడు దీంట్లో షూట్ చేసుకోండి. నా మొ- నా మె- మెడలో ఉంది అదే, వీని మెడలో వేసింది అదే. కానీ ఎవరికి ఒక తప్పు ఆశ చేయం. ఇప్పుడు మనిషి నిలబడ్డాడు. ఎందుకు? ఈ ధర్మంతో నేను చేస్తున్నా. కానీ
బాబు నువ్వు అంతకు నడవలేదు ఎన్ని రోజులే నువ్వు రాబట్టి? సంవత్సరం ఈయన దగ్గరికి వస్తుంది, ఈ ప్లేస్ కి వస్తుంది.
మేము ఎక్కడికి పోతలేం ఇక.
ఒకసారి ఆ పాత వీడియో ఉంది కదా, కింద పడ్డ చూపించండి.
మాకేం రాలేదు.
నడుస్తున్నా, కొంచెం పక్క జరగండి, నడుస్తున్నా, నడుస్తున్నా, పక్క జరగండి.
మేము ఈ దేవుని నమ్ముకున్నాం సార్.
ఇక్కడ ఏదో జరుగుతుందని వాళ్ళు వచ్చి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింది కానీ
అదేనా ఏదో ఒకటి మీరు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు వాళ్ళు ప్రెస్ వాళ్ళకు మీరు కోఆపరేట్ చేయాలి. రాజేష్, రాజేష్ ఒకటి నువ్వు
సార్, రాగానే నువ్వు వీడియో తీసుకుంటారు తప్పు సార్. ఏదో ఒకటి మాట్లాడుకో, మాట్లాడుకో సార్. నువ్వు మాట్లాడేం లేదు, ఇట్లా తీసి తీస్తున్నా సార్. మేము కూడా మనుషులేమే, మాకు కూడా రక్తాలు ఎత్తే సార్. కానీ ఏంటంటే నీకు కొంచెం పవర్ ఉంది, మాకు పవర్ లేదా? నువ్వు ఇట్లా తీసుకుని వచ్చుడు, స్మెల్ వచ్చేసాడు, అది కరెక్ట్ కాదు కదా సార్. చిన్నోడు పెద్దోడు మేమైనా మనుషులేమే కదా సార్. అన్న మేము కొంచెం తీసుకుంటామంటే
మాట్లాడి ఫస్ట్ ఒక మాట మాట్లాడి చెప్పేది.
వాళ్ళు సడన్ గా వచ్చి సడన్ గా వచ్చి కవరేజ్ చేసుకుంటే ఏదో
అరే సత్యం
ఇప్పుడు మేము దాని మీద వచ్చాం సార్.
మన సుమన్ టీవీ వాళ్ళు ఉన్నారు కదా.
ఏమంటే రమేష్ రమేష్ రావా, ఏ రమేష్ రావా కొడతారా సమామని? అయితే ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి మీకు మేము చుట్టుముట్టినామా సార్? కానీ ఎదుటోనికి కొంచెం చెప్పాలి సార్. అది మేము నేను బాబా ఉన్నా చెప్పాలి. రాజేష్ బాబు, నా పేరు ఇస్లాంలో ఏమో సుల్తాన్ అని ఉంది, సుల్తాన్ మున్నా అని ఉంది. నేను ఇప్పుడు హిందూ సాంప్రదాయం, నేను హిందూనే, కానీ నేను వచ్చింది సుల్తాన్ లా, అంటే ఇస్లాంలా. ఇస్లాం అంటే ఇస్లాం ధర్మం నేను బాగా నమ్ముతా. ఇంకొకటి శివునికి ఎంత నమ్ముతానో ఇస్లాంకి అంత నమ్ముతా, మళ్ళీ క్రీస్తుకి అంత నమ్ముతా. ఎందుకంటే నాకు అన్ని సమానమే. ఇక్కడ ప్రతి ఒక్కరు వస్తారు, క్రిస్తున్ వస్తారు, హిందూ వస్తారు, ప్రతి ఒక్కరు వస్తారు, అందరూ చూస్తాను.
ఇప్పటిదాకా ఇక్కడ ముస్లిం ఇంతకుముందు ఇక్కడ ముస్లిం క్యాండిడేట్ కూడా
ముస్లిమ్స్ వారు వస్తారు. ఎక్కువ వచ్చేస్తారు సార్. మాకు ఒక అన్న తమ్ముళ్ళ యొక్క సమాధానమే.
వాళ్ళు ఇప్పుడు ఎవరు ప్రెషర్ చేస్తే వచ్చిన వాళ్ళు పబ్లిక్
ఇష్టంతో వచ్చిన వాళ్ళే సార్.
న్యూస్ ఏం క్రియేట్ చేస్తున్నారు? ఈడ మూఢనమ్మకం ఏదో
మా దగ్గర వెయ్యి తింటలేడు ఆయన. మేము ఇచ్చే వంద రూపాయలు.
ముస్లిమ్సే, లా ఇలాహా ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్ అంటే ఏంటో ఏమో తెలుసు. సుబ్హానల్లాహ్ రబ్బిల్ ఆలమీన్ ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్ అంటే తెలుసు. భగవద్గీతలో ఎంత పవిత్రమైన ఉందో నేను చేసేంత పవిత్రమైన ఈ ఈ బాయిలో నాకు నీళ్ళు లేకుంటే నేను బాయిలో తీసుకొచ్చిన. సూరా కల్మా ఫాతియా నా దగ్గర ఉంది. సూరా కల్మా ఫాతియా ఏ మోల్సాలని చెప్పండి చెప్తా. నమాజ్ ఐదు సార్లు ఉంటది, ఏ నమాజ్ ఏ రకంగా పడా నాకు తెలుసు. కానీ నువ్వు ఇప్పుడు వచ్చి ఈ టైంలో వీటికి వచ్చినాక నువ్వేమో ఓన్లీ వచ్చి నేను తీస్తా పక్క జరుగురా అంటే వాడు ఒక్కసారి రేపులా వచ్చి రా అని చెప్పండి.
అడే అడేసారి సమాధానం చెప్పిన తర్వాత
సమాధానం చెప్తాం చెప్తాం.
ఇన్ఫర్మేషన్ ఏదైనా వచ్చిందంటే ఇప్పుడు ఎవరైనా ఏమనుకుంటారు చెప్పు? ఆ, ఏదో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి, ఏదో చట్టంగా వ్యతిరేకంగా జరుగుతున్నాయి అనుకుంటారు. వాళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ వస్తుంది, విలేకరులు కాబట్టి న్యూస్ కాబట్టి వాళ్ళకి డెఫినెట్ వస్తుంది అమ్మా. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు వచ్చినా మీరు కోఆపరేట్ చేయాలి.
Five years
Five years నుండి చేస్తున్నారు.
Five years two years నాది మొత్తం మాది పీరియడ్ కాబట్టి
దర్గానే ఉంది సార్.
సార్ ఇటు ఒక దర్గా ఉంది సార్, ఇంకొకటి ఆడ ఒక దర్గా ఉండే, దానికి ఏ ఇన్ఫర్మేషన్ రాలే. పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ లో ఒక దర్గా ఉంది. దానికి ఫస్ట్ స్టార్టింగ్ పోలీస్ స్టేషన్ నేను అప్పుడు ఏమో సార్ సార్ ఉండే ఎస్ఐ, ఆ ఎస్ఐ సార్తో మాట్లాడి ఎక్స్ప్లెయిన్ చేసి అక్కడ చేసి ఆడ ఒక ఆయన ఒక పెద్ద మనిషి, చాలా మంచి పెద్ద మనిషి నా మీద ఒక ఆరోపణ నా భగవంతుడు నాకు ఆరోపణ అంటారా?
బ్రదర్, నీ మీద ఆరోపణ ఎవరు పెట్టలే. మేము తొగంటు రాగా అక్కడ మాకు చెప్తే అది ఏందని తెలుసుకుందామని వచ్చినాం అంతే. నీ మీద బ- బద- బద- ఎవరు పెట్టలేదు పాపం. చెట్టు కింద ఉండి చెప్తున్నా.
అమ్మా, ఇక్కడ మీరు ఉన్న వాళ్ళు అయితే మాత్రం మీ ఇష్టంగానే వచ్చారు కదా అందరూ. బయట నుండి వచ్చినావా? ఇక్కడ అంటే నీకెట్లా తెలుసు ఇది? అంటే ఇది ఏమంది ఏమని చెప్తారు? అంటే ఏంది ఏమని చెప్తారు? ఇక్కడ ఏమ- ఏం నమ్మకం?
దేవుడు వస్తుంది బాబా, ఇక్కడ దర్గా ఉంది. మంత్రాలు కంత్రాలు చేసేది అయితే కాదు. చేనులలో కూడా దర్గా ఉంది. ఇక్కడ కాదు, ఇంకా అలా మొక్కకుండా చేస్తాం. మా ఫ్యామిలీ కూడా చేయించారు ఇక్కడ, మా ఇంటికి కూడా చేయించినాం. అసలు మాకు న్యాయమైంది, న్యాయమైంది, మాకు బాగా జరిగింది కాబట్టి మాకు వారాలు వారాలు ఉంటున్నాం. ఫ్యామిలీతో నైట్లో ఇక్కడ ఉంటున్నాం. ప్రతి వారాలు రెండు సంవత్సరాలు తిరుగుతూనే ఉన్నాం.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M news, voice of common man.